నమస్తే అండి, నేను Rajak. లిక్కర్ స్కామ్ లో పెద్ద పెద్ద తలకాయలు అరెస్ట్ కాబోతున్నాయా? ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి గారి కొడుకు దాకా వెళ్ళింది. నెక్స్ట్ పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయి? హఠాత్తుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి కొంతమంది వ్యక్తుల పేర్లు చెప్పిన తీరు చూసిన తర్వాత అసలు రాజకీయాల్లో లేనటువంటి Jr NTR గారి గురించి గత కొన్ని రోజులుగా అసలు రాజకీయాలు ఎవరు పెడుతున్నారు, ఈ రాజకీయ రహస్య అజెండాల వెనక ఉన్నటువంటి కుట్రలేంటి, ఇవన్నీ చూస్తే ఇప్పుడు మాట్లాడేటువంటి అంశానికి కూడా కొంచెం పోలికలు అయితే కనిపిస్తూ ఉంటాయి. మీరు చూడండి, Jr NTR గారిని అవమానించేసినారు, అది చేసినారు, ఇది చేసినారు అని చెప్పేసి మొన్నటి వరకు సాక్షి ఛానల్లో వార్తలు అయితే వేసినారు. ఇప్పుడు ఏంటంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారి కొడుకు లిక్కర్ స్కామ్ కేసులో ఉన్నారు అనేది, ఆయన మీద విచారణ చేపడుతున్నారు అనేది ఇప్పుడు వస్తున్నటువంటి వార్త. ఇలాంటి క్రమంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినారు. ప్రెస్ మీట్ పెట్టి ఇది నాకు గానీ నా కొడుకు గానీ ఎలాంటి సంబంధం లేదు, Jr NTR గారి మామగారిని అయినటువంటి నార్నే శ్రీనివాసరావు గారికి సంబంధించి ఈ లిక్కర్ స్కామ్ కో లేదంటే ఈ లిక్కర్ కి సంబంధించినటువంటి కేసుకి సంబంధించి ఆయన ఏదో చెప్పే ప్రయత్నం అయితే చేసినాడు. ఇక్కడ మీరు గమనించండి, అసలు లిక్కర్ స్కామే జరగలేదు అన్నారు. లిక్కర్ స్కామ్ లో ఎలాంటి వ్యక్తులు ప్రమేయం లేదని చెప్పినారు. ఇప్పుడు కట్ చేస్తే మిథున్ రెడ్డి గారు జైల్లో ఉన్నారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు జైల్లో ఉన్నారు, అనేక మంది జైలు జీవితాన్ని గడుపుతా ఉన్నారు. ఇలాంటి క్రమంలో Jr NTR మామగారే నేను వెనకాల కర్త కర్మ అన్నట్లు నేను మాట్లాడినటువంటి తీరు చూస్తా ఉంటే ఇది చాలా పెద్ద కేసు అయ్యేటట్టు కనిపిస్తుంది. పెద్ద పెద్ద తలకాయలు అతి త్వరలో అరెస్ట్ అయినా ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదు.